హలో, పులిహార చేస్తున్నాం చూడండి. కొన్ని మెంతులు అండి, కొన్ని మెంతులు, దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసి బాగా కొంచెం దోరలుగా ఫ్రై చేసినాక కొన్ని ఆవాలు, అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా అవి వేగాయి. నెక్స్ట్ నూగులు, మనం రైస్ బట్టి రైస్ ఎంత వేస్తామో దాన్ని బట్టి నూగులు కూడా నూగులు కూడా కొంచెం దోరగా అట్లా వేయించుకోవాలి. నూగులు దోరగా వేగిపోయాయి. బాండలు పెట్టి ఇది ఆయిల్ వేసామండి. ఆయిల్ వేసినాక దీంట్లో కూడా కొన్ని ఆవాలు వేయాలి. చిటపట చిటపటలాడిపోయినాయి ఇవి. ఈ అన్ని కూరలకు అన్నిటికీ మహారాజులు. ఈ మహారాజులు చిటపట చిటపట అని అయిపోయింది. దానికి తోడు నోట్లో పడితే కటకట కటమని పడిపోయేటి పల్లీలు. ఈ పల్లీలు బాగా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇవన్నీ వేగినాయి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, కొన్ని నువ్వులు అన్నీ వేయించి దీంట్లో వేసేసి మిక్సీ పౌడర్ కొట్టుకోవటమే. మిక్సీ మెదిగిపోయింది. దీంట్లోనే కొంచెం ఒక గడ్డ బెల్లము వేసి మిక్సీ కొట్టేస్తే ఈ లోపల ఈ బాగా ఏగిపోయాయి, దోరలుగా వచ్చాయి బాగా. నెక్స్ట్ శనగపప్పు. శనగపప్పు ఎంత బాగా వేసుకుంటే అంత బాగా పైన కనిపిస్తూ బాగా కరకరలాడుతూ నవ్వులుతూ ఉంటే బాగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం ఉద్దిపప్పు, స్మెల్ కోసం టేస్ట్ కోసం ఉద్దిపప్పు. ఈ రెండు వేగే లోపల లేటుగా వేగుతుంది కదా, మళ్ళీ కొంచెం లైట్గా దీంట్లో జీలకర్ర వేసుకుంటే అది కూడా పంటి కింద పడతా ఉంటే జీలకర్ర బాగుంటుంది. అవి వేగే లోపల కొంచెం తెల్లగడ్డలు సన్న ముక్కలు చేసుకొని దీంట్లో వేసుకోవటమే. ఇది గుడిలో పెట్టామనుకోండి, పొద్దున్నే హారతికి అమ్మవారికి ఎప్పుడన్నా చేసేటప్పుడు ఏమీ వేయకూడదండి. ఎర్రగడ్డ తెల్లగడ్డ ఇట్లాంటివి ఏమీ వేయకూడదు. ఇప్పుడు మనం తినేదానికి కాబట్టి టేస్ట్ కోసము రుచి కోసము ఆనియన్ కొంచెం చిన్నగడ్డ చింతపండు వేస్తారు కదా పులిహోరకు, నిమ్మకాయలు ఉన్నాయండి మా ఇంట్లో, నిమ్మకాయలు ఎండిపోతూ ఉంటే ఈరోజు నిమ్మకాయలే పిండుతామని చింతపండు లేకుండా నిమ్మకాయలు పెట్టాను. ఎలా వస్తుందో కలర్ చూడాలి. ఇవండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని ఇట్లా కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. అన్నీ సన్నగా ఏగిపోతూ ఉంటాయి. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసేస్తాము. ఈ సన్నగా బాగా దోరలుగా ఏగే లోపల ఈ నిమ్మకాయల్ని కట్ చేసి రసం పిండుకుంటాం. చూడు బాగా ఏగిపోయింది కదా, ఎర్రగడ్డలు ఏం లేవు, అన్నీ బాగా ఏగినాయి, పప్పులు కూడా బాగా ఏగాయి. బాగా చూడండి శబ్దం కూడా వస్తుంది. దీంట్లో ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది చింతపండు కాదు కదా ఇది కాబట్టి రెండు మిరపకాయలు వేసాను. కారం ఉండకపోవచ్చు, కలరు రావాలంటే కొంచెం మిరపొడి, ఒక్కరో పసుపు వేసేసి బాగా కలిపితే బాగా ఏగంగా కొంచెం ఇంగవ, లైట్గా ఇంగవ, అది కూడా కాసేపట్లంటే బాగా ఏగాల, ఇలాంటి ఇంగవ స్మెల్ వస్తుంది. వేగాక మిక్సీ కొట్టుకున్నాం కదా ఈ పొడి, పొడి కూడా కాసేపు అంతా కలుసుకునేట్టుగా బాగా కలపాలి. పులిహోర మసాలా రెడీ. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ రావటంలా ఫ్రెండ్స్. నమస్తే. మసాలా అంతా అయినాక పప్పులోనే ఉప్పు వేస్తే తగినంత ఉప్పు బాగా పడుతుంది దీనికి. పప్పులకయ్యి కలిపేటప్పుడు అన్నంలో వేసి కలిపేసేసుకోవచ్చు. వంట అయిపోయింది కదా, అన్నం తీసేటప్పుడు ఫస్ట్ తీసేటప్పుడు కృష్ణ అక్షయం కృష్ణ అక్షయం కృష్ణ అక్షయం అని మనసులో అనుకొని తీసేస్తే మంచిదంటండి.
వాటర్.
తెచ్చిస్తా. ఎలా ఉంది పులిహోర కుషా? ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.